Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Finally clarity వచ్చేసింది. రాయ్‌బరేలీ నుంచి ఎవరు కాంగ్రెస్ తరపున పోటీ చేయబోతున్నారు? రాహుల్ గాంధీ పోటీకి దిగుతున్నట్లుగా తెలుస్తోంది. రాయ్‌బరేలీ, అమేథీ అభ్యర్థులను ఏఐసిసి ప్రకటించింది. రాయ్‌బరేలీ నుండి బరిలో దిగుతున్నారు రాహుల్ గాంధీ. అమేథీ అభ్యర్థిగా కిషోరీ లాల్ శర్మ పేరును ప్రకటించింది ఏఐసిసి. రాహుల్ ఇప్పటికే వయనాడ్ నుండి పోటీ చేశారు. అక్కడ పోలింగ్ కూడా పూర్తయింది. ఇక రెండో చోట నుండి పోటీ చేస్తారా లేదా అనే ఉత్కంఠ ఇప్పటి వరకు ఉన్నా ఆ సస్పెన్స్ కు తెరదించుతూ ఇవాళ అధికారిక ప్రకటన వచ్చేసింది. సో ఈ రోజే ఆ రెండు నియోజకవర్గాలకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ ముగుస్తున్న నేపథ్యంలో ఏఐసిసి రాయ్‌బరేలీ, అమేథీ నుండి పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థులని ప్రకటించింది. ఫైనలీ రాయ్‌బరేలీ నుండి రాహుల్ గాంధీ పోటీకి దిగుతున్నారు. ఇక అమేథీ నుండి కిషోరీ లాల్ శర్మ పేరును ప్రకటించారు. అంతకుముందు ప్రియాంక గాంధీ పోటీలో నిలబడతారు అనే ప్రచారం జోరుగా సాగిన అమేథీ అభ్యర్థిగా కిషోరీ లాల్ శర్మ పేరును ఏఐసిసి ప్రకటించింది. ఇప్పటికే రాహుల్ వయనాడ్ నుండి పోటీ చేశారు. అక్కడ పోలింగ్ కూడా కంప్లీట్ అయింది. రెండో చోట పోటీ చేస్తారా లేదా అనే ఉత్కంఠ కనిపించినా కూడా ఆ సస్పెన్స్ కి తెరదించుతూ ఇవాళ అధికారిక ప్రకటన చేసింది ఏఐసిసి. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి మహాత్మా ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, లాస్ట్ మినిట్ వరకు ఎందుకు ఇంత సస్పెన్స్ కంటిన్యూ చేయాల్సి వచ్చింది? ప్రియాంక ఈసారి కూడా దూరంగా ఉండడానికి పోటీకి కారణం ఏంటి?
కాంగ్రెస్ ఈ తమ కంచుకోటలుగా చెప్పుకునే రాయబరేలీ, అమేథీ రెండు స్థానాల్లో పోటీ విషయంలో చివరి నిమిషం వరకు జాప్యం చేస్తూ వచ్చింది. అందుకు కారణాలు ఏంటి అన్నది ఆ పార్టీకే తెలిసి ఉండాలి. ఒకటి, మిత్రపక్షాలు ఇండియా కూటమిలో ఉన్న ఇతర పార్టీలు సైతం ఉత్తరప్రదేశ్ ని వదిలిపెట్టవద్దు, మీరు అక్కడి నుంచి ఖచ్చితంగా పోటీ చేయాలి. ఒకవేళ అక్కడ పార్టీ అధినాయకత్వమే పోటీకి వెనుకంజ వేసింది అంటే మిగతా నాయకత్వంలోనూ ఒక రకమైన నైరాశ్యం, నిరుత్సాహం నెలకొంటుంది. ఇప్పటికే ఆ రెండు స్థానాలు మినహా రాష్ట్రంలో మరెక్కడా పట్టులేని పరిస్థితి ఉంది. ఇప్పుడు అక్కడ కూడా దూరం అయితే అక్కడ ఓడిపోయే ప్రమాదం ఉంటుంది అంటూ అటు మిత్రపక్షాల నుంచి ఆ రాష్ట్ర పార్టీ యూనిట్ నుంచి కూడా వచ్చిన ఒత్తిడి. సో ఈ పరిస్థితుల్లో ఇద్దరు నేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక ఇద్దరు కూడా అక్కడ పోటీ చేయవచ్చు అన్న ఊహాగానాలు చెలరేగాయి. ముఖ్యంగా రాయబరేలీని సోనియా గాంధీ వదిలిపెట్టి ఆమె పెద్దల సభ రాజ్యసభకు వెళ్లిన నేపథ్యంలో ఆ స్థానం నుంచి ప్రియాంకను పోటీ చేయనిస్తారు అన్న సంకేతాలు కూడా వచ్చాయి. అమేఠీ గతంలో చాలా కాలం నుంచి పోటీ చేస్తూ వస్తున్న రాహుల్ గాంధీ మళ్ళీ అక్కడ ఈసారి పోటీ చేస్తారన్న ప్రచారం కూడా సాగింది. కానీ దానికి భిన్నంగా ఇప్పుడు సోనియా గాంధీ వదిలిపెట్టిన రాయబరేలీ నుంచి రాహుల్ గాంధీ బరిలోకి దిగుతున్నారు, ఆయన పోటీ చేయబోతున్నారు. ఇక అమేఠీని కిషోరీలాల్ శర్మకి ఇచ్చారు. ప్రియాంక గాంధీ ఈసారి కూడా ఎన్నికల్లో పోటీ చేయడం లేదని ఇవాళ ప్రకటనను బట్టి చూస్తుంటే అర్థమవుతుంది. ఒకవేళ పోటీ చేసే పక్షంలో ఈ రెండు స్థానాల్లో ఏదో ఒక చోట నుంచి ప్రియాంకని బరిలోకి దించి ఉంచేవారు. కానీ ఆ రెండింటిని ఇప్పుడు ప్రకటించి, ఎందుకంటే ఇవాళ నామినేషన్ల దాఖలుకు చివరి తేదీ మధ్యాహ్నం 3 గంటల లోపు ఈ నామినేషన్లను దాఖలు చేయాల్సి ఉంటుంది. ఇక ఇప్పటికిప్పుడు ఇంకా మళ్ళీ కొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా లేదు కాబట్టి ఇక ప్రియాంక ఈ ఎన్నికల్లోనూ పోటీ చేయడం లేదు అన్న విషయం దాదాపుగా స్పష్టమైపోయిందని మనం చెప్పవచ్చు. ఒకవేళ ఇక్కడ కాకుండా మరే రాష్ట్రంలోనైనా చివరి ఫేజ్ లో జరిగే ఎన్నికల్లో పోటీ చేస్తారా అంటే అటువంటి ప్రచారం కూడా ఇప్పటిదాకా జరగలేదు.
Okay,
కాబట్టి మొత్తంగా ఈసారి రాహుల్ గాంధీయే రెండో స్థానం నుంచి మళ్లీ పోటీ చేస్తున్నారు. 2019లో కూడా ఆయన రెండు స్థానాల్లో పోటీ చేశారు. అప్పుడు అమేఠీ, వాయనాడ్. ఈసారి రాయబరేలీ అండ్ వాయనాడ్. వాయనాడ్లో ఆల్రెడీ ఎన్నికలు పూర్తయిపోయినాయి. ఇప్పుడు రాయబరేలీలో ఆయన భవితవ్యం ఎలా ఉంటుంది ఏంటి అన్నది తేలనుంది.
thank you Mahatma.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.